Hi everyone, welcome to Shyam Institute. So మనం డైలీ కరెంట్ అఫైర్స్లో భాగంగా ఈ రోజు ఉన్నటువంటి ఇంపార్టెంట్ కరెంట్ ఈవెంట్స్ ఏమున్నాయో ఒకసారి చూద్దామండి. సో ఏదైతే మనం ప్రతిరోజు current affairs ప్రొవైడ్ చేస్తున్నామో, సో ఈ వీడియోస్తో పాటుగా మనము ఫ్రీగా పీడిఎఫ్ అండి, సో ఏ రోజుకి ఆ రోజుకి సంబంధించిన current affairs అనేవి మీకు పీడిఎఫ్ రూపంలో ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. సో ఏదైతే మనకి shyam institute సంబంధించి telegram ఛానల్ ఉంటుందో, ఈ telegram ఛానల్లో ఎప్పటికప్పుడు ప్రతిరోజు మనము పీడిఎఫ్ను ప్రొవైడ్ చేస్తున్నామండి. సో మనకి ఫ్రీ ఆఫ్ కాస్ట్, అంటే ఎటువంటి ఛార్జెస్ కానివ్వండి, సో మీ దగ్గర నుంచి ఎటువంటి అమౌంట్ కానీ ఎక్స్పెక్ట్ చేయకుండా మనము ఫ్రీగా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. సో దాన్ని కూడా ఆ అవకాశాన్ని కూడా ఉపయోగించుకోండి అండి. రాబోయే ప్రతి ఎగ్జామ్లో ఖచ్చితంగా ఇలాంటి current affairs అనేవి మీకు ఉపయోగపడుతూ ఉంటాయి. సో బాగా గుర్తుంచుకోండి, shyam institute. సో మనకి telegram ఛానల్ అని చెప్పేసి సెర్చ్ చేయండి telegram ఛానల్లో. సో అక్కడి నుంచి మీరు ఆ telegram ఛానల్ని మీరు డౌన్లోడ్ చేసుకొని అక్కడి నుంచి ప్రతిరోజు పీడిఎఫ్ ప్రొవైడ్ చేస్తూ ఉంటాము, అవి ఉపయోగించుకోండి. సో ఈరోజు మనం ఫస్ట్ కరెంట్ అఫైర్ చూసినట్లయితే, సో చివరి కాదు మొదటి గ్రామం మానా అని చెప్పేసి ఈరోజు ప్రధానంగా న్యూస్ రావడం జరిగిందండి. ఏదైతే మనకి ఉత్తరాఖండ్ రాష్ట్రంలో చమోలి జిల్లాలో మానా అనే ఒక గ్రామం ఉంటుందండి. సో ఈ గ్రామాన్ని సో అంతకుముందు చిట్ట చివరి గ్రామం అని చెప్పేసి పిలిచేవారండి. ఇప్పుడు దానికి పేరు మార్చేసి మొట్టమొదటి గ్రామం అని చెప్పేసి ఒక బోర్డు పెట్టారు అక్కడ. సో ఇలాంటివి మనం చైనాతో వివాదాస్పదంగా ఉన్నాయి కాబట్టి సో ఇలాంటివి ఈ మధ్య రీసెంట్గా ఎగ్జామినర్ ఎక్కువగా ఫోకస్ చేస్తూ ఉన్నాడండి. సో ఇలాంటి గ్రామాలు ఏ రాష్ట్రంలో ఉన్నాయి అని ఎగ్జామ్లు అడుగుతారు. ఫర్ ఎగ్జాంపుల్ రీసెంట్గా మానా అనే ఒక గ్రామానికి సంబంధించి ఫస్ట్ విలేజ్ ఆఫ్ ఇండియా అని చెప్పేసి పెట్టారు కదా, ఇది ఏ రాష్ట్రంలో ఉంది ఈ మానా గ్రామం అని అడగొచ్చు. That is Uttarakhand అని చెప్పేసి మనం ఆన్సర్ చేయాలి. సో ఇక్కడ మనం చూసినట్లయితే భారత్ చైనా సరిహద్దుల్లో ఉత్తరాఖండ్లోని మానా గ్రామాన్ని భారతదేశపు మొట్టమొదటి గ్రామంగా పేర్కొంటూ సరిహద్దు రహదారుల సంస్థ ఆ గ్రామం ప్రవేశ ద్వారము వద్ద బోర్డు ఏర్పాటు చేసింది. So that is first Indian village Mana అని చెప్పేసి పేరు మార్చారండి. అంతకుముందు ఇక్కడ లాస్ట్ ఇండియన్ విలేజ్ అని చెప్పేసి ఉండేది, ఇప్పుడు ఫస్ట్ ఇండియన్ విలేజ్ అని చెప్పేసి పేరు మార్చారు. ఇలాంటివి ఏమైనా పేరు మార్చినా కొంచెం వివాదాస్పదంగా ఉన్న ఇలాంటి గ్రామాలు ఏ రాష్ట్రంలో ఉన్నాయంటారు? ఉత్తరాఖండ్ అండి. సో ఉత్తరాఖండ్నే దేవభూమి అని చెప్పేసి కూడా అంటారనమాట. ఉత్తరాఖండ్నే దేవభూమి అని చెప్పేసి అంటాము. సో ఇలాంటివి ఏమైనా స్పెషల్గా విలేజెస్ వార్తల్లో ఉంటే వాటిని ఖచ్చితంగా మనం గుర్తుంచుకోవాలి. సో విలేజెస్ అనగానే వెరీ రీసెంట్గా చాలా విలేజెస్ వార్తల్లోకి వచ్చినాయండి. రేపు మెయిన్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఖచ్చితంగా ఈ విలేజెస్ గురించి మనం ఒక బిట్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు. సో ఆ విలేజెస్ ఏంటో ఎక్కువ ఒకసారి చూద్దాము. సో ఇక్కడ మీ అందరికీ తెలిసిందేనండి. సో మనకి మొథేరా విలేజ్ అని చెప్పేసి, సో మనకి మొథేరా మొథేరా విలేజెస్ అని చెప్పేసి, అదేవిధంగా సగసాహి సగ సాహి విలేజ్ అని చెప్పేసి వార్తల్లోకి వచ్చింది. అదేవిధంగా పుల్లంపారా పుల్లం పారా విలేజ్ అనేది వార్తల్లోకి వచ్చింది. సో అదేవిధంగా మనకి ఏదైతే మనకి దస్పారా విలేజ్ అని చెప్పేసి దస్పారా విలేజ్ అని చెప్పేసి వార్తల్లోకి వచ్చింది. అదేవిధంగా టెథెమ్ అనే గ్రామం వార్తల్లోకి వచ్చిందండి. సో మనకి టెథెమ్ అనేది వార్తల్లోకి వచ్చింది. అదేవిధంగా ఏదైతే మనకి జమ్మూ అండ్ కాశ్మీర్లోనండి మనము సాదివారా అనే గ్రామం వార్తల్లోకి వచ్చింది. సో అదేవిధంగా మనం చూసినట్లయితే ఈ యొక్క కేరళకు సంబంధించి కానివ్వండి, దస్పారా కానివ్వండి, తెతెం కానివ్వండి, సాధివారా కానివ్వండి. సో అదేవిధంగా మనకి ఈరోజు మనకి మానా అనేది వార్తల్లోకి వచ్చింది. సో మనకి మానా వార్తల్లోకి రావడం జరిగిందండి. సో ఇవన్నీ వెరీ రీసెంట్గా వార్తల్లో ఉన్నటువంటి గ్రామాలు. సో ఏంటి ఒక్కొక్క గ్రామం గురించి సిగ్నిఫికెన్స్ ఒకసారి చూద్దాము. సో మనకి మొథేరా విలేజ్ అని చెప్పేసి twenty four into seven solar powered విలేజ్గా వార్తల్లోకి వచ్చిందండి. భారతదేశంలో మొట్టమొదటిసారిగా ఈ యొక్క సౌర విద్యుత్తుతో నడిచే గ్రామం ఏంటి అని వార్తల్లోకి వచ్చింది అంటే మనము మొథేరా విలేజ్ అని చెప్పేసి మనకి గుజరాత్లో ఉంటుంది. So twenty four into seven solar powered village. అదేవిధంగా సగసాహి విలేజ్ అని చెప్పేసి ఇది కూడానండి భారతదేశంలో second twenty four into seven solar powered village అండి. ఇది కూడా అంతే సౌరశక్తితో నడిచేటువంటి ఉపయోగించుకునేటువంటి మొట్టమొదటి గ్రామం సగసాహి విలేజ్ ఒడిషాలో ఉంటుంది. ఇది వార్తల్లోకి వచ్చింది. అదేవిధంగా పొల్లంపారా విలేజ్ అని చెప్పేసి మనకి కేరళలో ఉంటుంది. First first hundred percent digital, so మనకి డిజిటల్ లిటరసీ గ్రామ పంచాయతీ అండి. డిజిటల్ లిటరసీ గ్రామ పంచాయతీగా మనకి పొల్లంపారా వార్తల్లోకి వచ్చింది, కేరళలో ఉంటుంది. దస్పారా విలేజ్ అని చెప్పేసి మనకి త్రిపురలో ఉంటుంది. First first bio village in ఇండియాగా చరిత్రలోకి ఎక్కింది. అంటే న్యాచురాలిటీకి చాలా దగ్గరగా ఉంటుంది. సో అక్కడ వచ్చేసరికి ఏవైతే రోడ్స్ ఉండవండి, అదేవిధంగా న్యాచురల్ ఫార్మింగ్ వాడుతూ ఉంటారు. సో నైంటీ పర్సెంట్ ఆ గ్రామం అంతా గ్రీనరీగా ఉంటుంది, చెట్లు కానీ ఇలాంటివి ఎక్కువగా ఉంటాయి. ఆ గ్రామంలో మనలాగా ఈ సంబంధించి బోరు వాటర్స్ కానివ్వండి, సో అలా ఉండవండి. బావి నుంచి వాటర్ తీసుకోవటం అంటే పురాతనమైన అంటే ఓల్డ్ కాలంలో ఉన్నటువంటి పద్ధతుల్ని అక్కడ ఆచరిస్తూ ఉంటారు. సో మనకి Daspara village Tripura first first bio village in India వార్తల్లోకి వచ్చింది. టెతెం అని చెప్పేసి మనకి జమ్మూలో ఉంటుందండి. After independence of the after independence తర్వాత సో మనకి after independence of the power అనేది రావడం జరిగిందండి. సో ఆ గ్రామానికి మొన్నటిదాకా విద్యుత్ సదుపాయం లేదు, బట్ ఇప్పుడు విద్యుత్ సదుపాయాన్ని వచ్చిందండి. సౌభాగ్య అనే స్కీమ్ ద్వారా seventy five years of independence తర్వాత పవర్ అంటే కరెంటు పొందిన గ్రామం ఏంటి అంటే టెతెం అని చెప్పేసి వార్తల్లోకి వచ్చింది. సో అదేవిధంగా సాధివారా విలేజ్ అని చెప్పేసి జమ్మూ కాశ్మీర్లో ఉంటుందండి, జమ్మూలో ఉంటుంది. సో ఇది చూసినట్లయితే మనకి ప్లాస్టిక్ ఫ్రీ అంటే ఏదైతే మనకి ప్లాస్టిక్ ఇచ్చి గోల్డ్ కాయిన్ తీసుకోండి అని చెప్పేసి ఈ గ్రామ పంచాయతీ వార్తల్లోకి వచ్చిందండి. అంటే మనము దగ్గర దగ్గరగా ఏవైతే కొంత ప్లాస్టిక్ అమౌంట్ ఇస్తే, సారీ ప్లాస్టిక్ ఐటమ్స్ ఇస్తే దానికి వాళ్ళు ఒక గోల్డ్ కాయిన్ ఇస్తారండి. సో అలా పెట్టారండి. సో రీసెంట్గా వెరీగా సాదావారా జమ్మూ అండ్ కాశ్మీర్ జమ్మూ అని చెప్పేసి గుర్తుంచుకోండి. అదేవిధంగా ఈరోజు మనకి మానా వార్తల్లోకి వచ్చింది, ఉత్తరాఖండ్ పేరు మార్చారు, ఫస్ట్ ఇండియన్ విలేజ్ సో అని చెప్పేసి మానా అని చెప్పేసి వార్తల్లోకి వచ్చిందండి. సో ఉత్తరాఖండ్ అనగానే మనకి ఏదే ఉత్తరాఖండ్ అండి. సో మనకి ఉత్తరాఖండ్ అనేది టూ థౌజండ్ సెవెంటీన్స్లో గంజాయి సాగు లీగలైజేషన్ చేసిన మొట్టమొదటి రాష్ట్రం ఉత్తరాఖండ్ అండి. ఉత్తరాఖండ్ అనేది ఏదైతే మనకి కన్నాబీస్ అని చెప్పేసి అంటామండి, గంజాయి, ఈ గంజాయి సాగుకు టూ థౌజండ్ సెవెంటీన్లో లీగల్ పర్మిషన్ ఇచ్చిందండి. చట్టబద్ధం చేసిన మొట్టమొదటి రాష్ట్రం ఏదంటే ఉత్తరాఖండ్. ఆ తర్వాత వెరీ రీసెంట్గా ఈ మధ్య కాలంలో హిమాచల్ ప్రదేశ్ కూడా అక్కడ లీగలైజేషన్ చేసిందని చెప్పేసి వార్తల్లోకి వచ్చింది, గుర్తుంచుకోవాలి. అదేవిధంగా ఉత్తరాఖండ్ అనగానే Jim Corbett National Park, Gangotri National Park, so ఇలాంటివి ఎక్కువగా ఉంటాయి. నందాదేవి నేషనల్ పార్క్ అని చెప్పేసి కానీ ఇవన్నీ మనకి ఉత్తరాఖండ్లో ఉన్నటువంటి నేషనల్ పార్క్స్ అండి. So Jim Corbett National Park అనేది రీసెంట్గా వార్తల్లో రావడం జరిగింది. దాన్నే మనం హైలీ నేషనల్ పార్క్ అని కూడా అంటాము. నైన్టీన్ థర్టీ సిక్స్లో దాన్ని ఎస్టాబ్లిష్ చేశారు. భారతదేశంలో మొట్టమొదటి నేషనల్ పార్క్ ఏంటంటే జిమ్ కార్బెట్ నేషనల్ పార్క్ అండి. సో ఈ యొక్క జిమ్ కార్బెట్ నేషనల్ పార్క్లోనే project tiger first first time అనేది ఏదైతే దీనికి సంబంధించిన ఈ ప్రాజెక్ట్ టైగర్ని అక్కడే జిమ్ కార్బెట్ నేషనల్ పార్క్లోనే ప్రారంభించడం జరిగింది. సో ఈ యొక్క ప్రాజెక్ట్ టైగర్ కంప్లీట్ అయ్యి కూడా ఫిఫ్టీ ఇయర్స్ అవుతుందని చెప్పేసి ఉత్తరాఖండ్ వార్తల్లోకి వచ్చింది. సో ఇవన్నీ దీనికి సంబంధించిన అంశాలండి, గుర్తుంచుకోవాలి. అదేవిధంగా దీనికి సంబంధించి మనం చూస్తుంటే చైనాతో మనకి ఇష్యూ ఉందండి. సో అరుణాచల్ ప్రదేశ్ దగ్గర తవాంగ్ అనే ఒక సెక్టార్లో కూడా రీసెంట్గా ఇష్యూ జరిగింది. ఆ తవాంగ్ సెక్టార్ ఎక్కడ ఉంటుంది అంటారు? అరుణాచల్ ప్రదేశ్ అని చెప్పేసి మనం గుర్తుంచుకోవాలి. రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాము. షార్జా స్టేడియం స్టాండ్కు సచిన్ పేరు అని చెప్పేసి సచిన్ టెండూల్కర్ మరోసారి వార్తల్లోకి వచ్చారండి. మనకి షార్జా స్టేడియం అని చెప్పేసి యూఏఈ యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్లో ఉంటుందండి. సో దానికి సంబంధించి వెస్ట్కి సంబంధించి ఒక స్టాండ్ ఉంటుందండి, ఒక గ్యాలరీ ఉంటుంది. ఆ గ్యాలరీకి సంబంధించి సచిన్ టెండూల్కర్ స్టాండ్ అని చెప్పేసి పేరు పెట్టారండి. ఏదైతే మనకి వెస్ట్ స్టాండ్ అని చెప్పేసి ఉంటుందో దానికి సచిన్ టెండూల్కర్ సో మనకి స్టాండ్ అని చెప్పేసి పేరు పెట్టున్నారు. సో యూఏఈ యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్లో ఉంటుంది. అదే మనం చూసినట్లయితే సచిన్ టెండూల్కర్కి సంబంధించి ఆయన యాభైయో సంవత్సరంలోకి అడుగు పెట్టడం జరిగింది ఏప్రిల్ ఇరవై నాలుగున. సో మనకి ఏప్రిల్ ఇరవై నాలుగున అతను ఫిఫ్టీ ఇయర్స్లోకి అడుగు పెట్టడం సందర్భంగా ఏదైతే వాఖండే స్టేడియం అని చెప్పేసి ఉంటుందో ముంబై మహారాష్ట్రలో, సో అతని యొక్క స్టాచ్యూని పెడుతున్నారు అని చెప్పేసి వార్తల్లోకి ఉంది. అదేవిధంగా నేను ఏదైతే సిడ్నీ క్రికెట్ గ్రౌండ్ అని చెప్పేసి మనకి ఆస్ట్రేలియాలో ఉంటుందండి. సో దానికి సంబంధించి ఒక గేటుకి సచిన్ టెండూల్కర్ గారి పేరు పెట్టడం జరిగింది. At the same time Lara గారు అని చెప్పేసి వెస్టిండీస్ క్రికెటర్, అతనికి కూడా పేరు మీదుగా ఒక గేటుకి పేరు పెట్టడం జరిగింది. సో ఇటీవల కాలంలో వాఖండే స్టేడియం అనేది వార్తల్లోకి వచ్చింది ఇతని పేరు మీదుగానే, సచిన్ టెండూల్కర్ పేరు మీదుగానే. అదేవిధంగా దీనికి సంబంధించి సిడ్నీ సిడ్నీ క్రికెట్ గ్రౌండ్కి సంబంధించి ఒక గేటుకి సచిన్ టెండూల్కర్ పేరు పెట్టారు. అదేవిధంగా షార్జా క్రికెట్ స్టేడియం అని చెప్పేసి యూఏఈ యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్లో ఉంటుంది. దానికి సంబంధించిన ఏదైతే ఒక గ్యాలరీ ఉంటుందో దానికి సంబంధించి వెస్ట్ స్టాండ్ అని చెప్పేసి అంటాము, దీనికి కూడా సచిన్ టెండూల్కర్ స్టాండ్ అని చెప్పేసి పేరు పెట్టడం జరిగింది. సో ఇవన్నీ మనం గుర్తుంచుకోవాల్సిన అంశాలు. అదేవిధంగా Sachin at the rate of fifty అనే ఒక బుక్ని బోరీ మజుందర్ అనే ఆమె రచించడం జరిగిందండి. సో అంతకుముందు కూడా ప్లేయింగ్ it my way అనేది సచిన్ టెండూల్కర్ యొక్క ఆటోబయోగ్రఫీ. ఆ ఆటోబయోగ్రఫీని సచిన్ టెండూల్కర్ అండ్ బోరీస్ సంబంధించి యొక్క బోరీ మజుందర్ అని చెప్పేసి సో వీళ్ళిద్దరూ కలిసి ఆ బుక్ను రచించారు. At the same time Sachin at the rate of fifty అనే బుక్ని బోరీ మజుందర్ గారు రచించడం జరిగింది. అందువల్ల వార్తల్లో రావడం జరిగిందండి. ఇవి కూడా రానున్న పోటీ పరీక్షల్లో మనము గన్ షాట్గా వస్తుందని చెప్పేసి ఎక్స్పెక్ట్ చేయవలసిన current affairs. So next current affairs చూద్దాము.
సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే రాష్ట్రాల అభివృద్ధి దేశాభివృద్ధి అని చెప్పేసి మోడీ గారు కేరళ పర్యటనలో ఉన్నారండి. సో కేరళ వెళ్ళి ఏం చేశాడు, సో ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్గొన్నాడు అనే విషయాలను మనం ఇక్కడ చర్చిద్దాం. సో నిన్న మోడీ గారు వెళ్ళారండి. అక్కడ వెళ్ళి ఏదైతే మనకి వందే భారత్ ట్రైన్ అండి, సో కేరళ రాష్ట్రానికి మొట్టమొదటి వందే భారత్ ట్రైన్ నిన్న ప్రారంభించడం జరిగింది. పదిహేనవ ట్రైన్గా ఉందండి అది వందే భారత్ ట్రైన్ అనేది. అట్ the same time అక్కడ ఏదైతే మనకి డిజిటల్ సైన్స్ పార్క్ అని చెప్పేసి పదిహేను వందల కోట్లతో దాన్ని లాంచ్ అయిపోతున్నారు. దానికి సంబంధించిన ఒక ఫౌండేషన్ స్టోన్కి అంటే ప్రారంభోత్సవానికి మోడీ గారు అటెండ్ అవ్వడం జరిగింది. సో అదేవిధంగా వాటర్ మెట్రో అని చెప్పేసి అక్కడ బోటుకు సంబంధించి బ్యాటరీస్తో నడిచేటువంటి బోటుని ప్రారంభించడం జరిగిందండి. ఇవన్నీ అభివృద్ధి కార్యక్రమాల్లో మోడీ గారు పాల్గొనడం జరిగింది. అందువల్ల ఈరోజు వార్తల్లో రావడం జరిగిందండి. సో ఇక్కడ మనం చూసినట్లయితే రాష్ట్రాల అభివృద్ధి చెందితేనే దేశం వేగంగా పురోగతి సాధిస్తుందని ప్రధాని నరేంద్ర మోదీ గారు తెలిపారు. కేరళ పర్యటనలో భాగంగా కొచ్చి వాటర్ మెట్రో అండి. సో భారతదేశంలో మొట్టమొదటి వాటర్ మెట్రో ఏంటి అంటే కొచ్చి వాటర్ మెట్రో అండి. రాష్ట్రంలో తొలి వందే భారత్ని కూడా ప్రారంభించారు. సో మూడు వేల రెండు వందల కోట్ల విలువైన ప్రాజెక్టులకు జాతికి అంకితం చేశారండి. అదేవిధంగా దేశంలో మొట్టమొదటి డిజిటల్ సైన్స్ పార్క్ అని చెప్పేసి సో దీంట్లో పదిహేను వందల కోట్లతో అండి, పదిహేను వందల కోట్లతో దీన్ని ప్రారంభించబోతా ఉన్నారు. ఈ పదిహేను వందల కోట్ల రెండు వందల కోట్లు మాత్రమే కేరళ గవర్నమెంట్ ఇస్తుంది. సో మిగతావి మిగతావి వివిధ డిఫరెంట్ డిఫరెంట్ సోర్స్ నుంచి వీళ్ళు తీసుకుంటాము అని చెప్పేసి వార్తల్లో రావడం జరిగిందండి. సో అదేవిధంగా ఇక్కడ మనం చూసినట్లయితే సో ఏదైతే దీనికి సంబంధించి కోచి వాటర్ మెట్రో అని చెప్పేసి భారతదేశంలోనే ఇక్కడ మీరు చూస్తున్నట్లండి, ఈ పిక్లో చూస్తున్నట్లే సో ఏదైతే ఉంటుందో మనకి మెట్రో స్టేషన్ వంద ఏదైతే మనకి ట్రైన్కి వెనక బోగీలు ఎట్లా ఉంటాయో అట్లాగే దీనికి కూడా ఇలా బోగీలు ఉంటాయండి. సో ఇలా బోగీలు ఉంటాయి. దగ్గర దగ్గరగా ఫిఫ్టీ మెంబర్స్ నుంచి హండ్రెడ్ మెంబర్స్ వరకు తీసుకెళ్లే కెపాసిటీ వీటికి ఉందని చెప్పి చెప్తా ఉన్నారు. బ్యాటరీ సహాయంతో ఇవి నడుస్తూ ఉంటాయండి. సో దీనికి సంబంధించి చూస్తే మొత్తము పదకొండు వందల ముప్పై ఆరు కోట్లు పెట్టండి, పదకొండు వందల ముప్పై ఆరు కోట్లు పెట్టి ఈ యొక్క వాటర్ మెట్రోను స్థాపించడం జరిగింది. Kerala government and German government దీనికి టెక్నాలజీ సపోర్ట్ ఇస్తుందండి. ఏదైతే మనకి కేరళ గవర్నమెంట్ ఉందో ఏ దేశ సహకారంతో ఈ యొక్క వాటర్ మెట్రోను స్థాపించింది అంటే వాటికి సహకారంతో అంటే జర్మనీ అని చెప్పేసి గుర్తుంచుకోండి. జర్మన్ కేఎఫ్డబ్ల్యూ బ్యాంక్ వాళ్ళ సహకారంతో అని చెప్పేసి గుర్తుంచుకోండి. జర్మన్ కంట్రీ జర్మనీ వాళ్ళ సహకారంతో దీన్ని ప్రారంభించడం జరిగిందండి. సో ఇది కూడా వార్తల్లోకి వచ్చింది, గుర్తుంచుకోవాలి. అదేవిధంగా మనం కేరళ అండి, సో మన కేరళ అనగానే మనకి పినరయి విజయ్ గారి గుర్తు రావడం మీకు గుర్తు రావాలి. అదేవిధంగా కేరళ అనగానే భారతదేశంలో మొట్టమొదటిసారిగా మంకీ ఫాక్స్ అండి పేరు మార్చడం జరిగింది, ఎం ఫాక్స్గా పేరు మార్చారు. సో మొట్టమొదటిగా ఏ రాష్ట్రంలో ఈ మంకీ ఫాక్స్ వచ్చిందంటే కేరళనే రావడం జరిగింది. అదేవిధంగా కేరళ అనగానే మనం ఇందాక పొల్లంపారా విలేజ్ కానివ్వండి, ఓటీటీ ఓవర్ the టాప్కి సంబంధించి కానివ్వండి, ఓన్ ఇంటర్నెట్ సదుపాయాన్ని కల్పించుకున్న రాష్ట్రం కానివ్వండి, సో అదేవిధంగా జిఎస్టీ మీద వన్ పర్సెంటేజ్ విధిస్తున్న రాష్ట్రం కానివ్వండి, ఇవన్నీ కేరళకు సంబంధించినటువంటి అంశాలు. సో అందువల్ల మోడీ గారు fifteenth Vande Bharat train and కేరళలో మొట్టమొదటి వందే భారత్ ట్రైన్ని కా ఇదే మనం కాసర్గోడ్ నుంచి మనకి తిరువనంతపురం ఈ మధ్యలో ఆ ట్రైన్ అనేది ప్రారంభమవుతుందని చెప్పేసి సో నిన్న ప్రారంభించడం జరిగిందండి. సో ఇవన్నీ మన రానున్న పోటీ పరీక్షల్లో గుర్తుంచుకోవాల్సిన అంశాలు. సో నెక్స్ట్ కరెంట్ అఫైర్ చూద్దాము.
సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే India ranks fourth in the global military expenditure SIPRI report. So మనకి సిప్రి రిపోర్ట్ అని చెప్పేసి ప్రీవియస్ ఎగ్జామ్లో కూడా మనకి ఏదైతే టూ థౌజండ్ నైన్టీన్లో ఆంధ్రప్రదేశ్లో మనకి మెయిన్స్ ఎగ్జామ్ జరిగిందో దాంట్లో కూడా ఈ సిప్రి రిపోర్ట్ నుంచి ఒక బిట్ అడగడం జరిగిందండి. సో ఏదైతే ఈ యొక్క సిప్రి ఉంటుందో ఈ యొక్క సిప్రి అబ్రివేషన్ ఏంటి, దీని హెడ్ క్వార్టర్ ఎక్కడ, సో ఏంటి ఇవి చేస్తుందని చెప్పేసి ఇలాంటి విషయాలు మనం ఖచ్చితంగా కాంపిటేటివ్ ఎగ్జామ్ దృష్ట్యా మనం తెలుసుకోవాల్సిన అంశాలు. సో ఇక్కడ మనం సిప్రి అనగానే Stockholm International Peace Research Institute అని చెప్పేసి గుర్తుంచుకోవాలండి. సో మనకి సిప్రి అనగానే Stockholm International Peace Research Institute అని చెప్పేసి అంటాము. అంటే ఏదైతే ఒక దేశంలో ఏదైతే మనకి వెపన్స్ పీస్ఫుల్ మేనర్గా ఉపయోగిస్తున్నారా లేదా, డిఫెన్స్ ఎక్స్పెండిచర్ ఎంత ఖర్చు పెడుతున్నారు, ఏ దేశంలో ఎక్కువ ఆయుధాలు ఎగుమతి అవుతున్నాయి, దిగుమతి అవుతున్నాయి, ఎన్ని ఏ దేశం ఎక్కువ ఆయుధాలని ప్రొడ్యూస్ చేస్తుంది, ఇలాంటి విషయాలను మొత్తం ఇది సేకరిస్తూ ఉంటుందండి. ఇది ఒక నాన్ ప్రాఫిటబుల్ ఆర్గనైజేషన్. సో దీనికి సంబంధించి దీని హెడ్ క్వార్టర్ అనేది మనకి స్వీడన్లో ఉండటం జరుగుతుందండి. సో అందుకని ఇక్కడ స్టా స్టార్టింగ్లోనే స్టాక్ హోమ్ అని చెప్పేసి అన్నామండి, స్వీడన్ క్యాపిటలే. So Stockholm International Peace Research Institute అని చెప్పేసి అంటామండి. సో దీని ప్రకారం అండి, దీని ప్రకారము ఏదైతే మనకి గ్లోబల్ మిలిటరీ ఎక్స్పెండిచర్ ఆయా దేశాలలో ఏ దేశము ఈ మిలిటరీకి సంబంధించి ఖర్చు ఎక్స్పెండిచర్ వాళ్ళ బడ్జెట్లో ఎక్కువగా ఖర్చు పెడుతుందంటే సో మనము ఫస్ట్ అనేది ఫస్ట్ అనేది సో మనకి ఫస్ట్ అమెరికా ఉందండి. సో దీనికి సంబంధించి మనం చూసినట్లయితే ఏదైతే దీనికి సంబంధించి ఫస్ట్ ఈ యొక్క ఎక్స్పెండిచర్లో అండి, ఈ యొక్క ఎక్స్పెండిచర్లో ఫస్ట్ మనకి అమెరికా ఉంది. సో నెక్స్ట్ వచ్చేసరికి చైనా ఉందండి, నెక్స్ట్ చైనా ఉంది. థర్డ్ వచ్చేసరికి రష్యా ఉందండి. ఫోర్త్ వచ్చేసరికి ఇండియా ఉంది. గుర్తుంచుకోవాలండి, ఇండియా ఇండియా అని చెప్పేసి ఉంది. సో దగ్గర దగ్గరగా అప్రాక్సిమేట్గా మనకి ఎయిటీ త్రీ బిలియన్స్ దాకా ఇది ఖర్చు పెడతా ఉందండి. So eighty three billion dollars దాకా ఇండియా ఖర్చు పెడతా ఉంది, ఫోర్త్ ప్లేస్లో ఉంది మిలిటరీ ఎక్స్పెండిచర్లో. సో అదేవిధంగా వీళ్ళ రిపోర్టు ప్రకారం ఏదైతే సిప్రి ఉంటుందో ఈ సిప్రి రిపోర్టు ప్రకారం ఏ దేశం ఇతర దేశాల నుంచి ఎక్కువగా ఆయుధాలను దిగుమతి చేసుకుంటుంది అంటే ఫస్ట్ ఇండియా ఉందండి, ఫస్ట్ ఇండియా ఉంది. సో ఆ తర్వాత మనకి సౌదీ అరేబియా ఉందండి. సో ఆ తర్వాత ఖతార్ ఉందండి, ఖతార్. ఆ తర్వాతే మనకి ఆస్ట్రేలియా ఉందండి, ఆస్ట్రేలియా ఉంది. ఇవేంటి ఎక్కువగా వేరే దేశాల నుంచి ఏదైతే ఆయుధాలను దిగుమతి చేసుకున్నటువంటి కంట్రీస్. ఇవి వచ్చేసరికి మిలిటరీ ఎక్స్పెండిచర్ అండి, ఇది వచ్చేసరికి ఎక్స్పెండిచరు. సో ఇది వచ్చేసరికి ఇంపోర్ట్స్ అని చెప్పేసి గుర్తుంచుకోవాలండి. సో మనకి ఇంపోర్ట్స్ అని, సో మనకి ఇంపోర్ట్స్, సో ఇంపోర్ట్స్ అని చెప్పేసి గుర్తుంచుకోవాలి. సో అదేవిధంగా మనం ఏ దేశం నుంచి ఎక్కువగా దిగుమతి చేసుకున్నాము అంటే మనం ఎక్కువగా రష్యా నుంచి అండి. సో మనకి రష్యా నుంచి ఎక్కువగా దిగుమతి చేసుకుంటున్నాం, తర్వాత ఫ్రాన్స్ నుంచి చేసుకుంటున్నాం, తర్వాత అమెరికా నుంచి చేసుకుంటున్నామండి. దగ్గర దగ్గరగా రష్యా నుంచి forty six percent, so forty six percent వస్తువులు మనం దిగుమతి చేసుకుంటా ఉన్నాం. సో ఫ్రాన్స్ నుంచి ట్వంటీ సెవెన్ పర్సెంట్, అదేవిధంగా యుఎస్ నుంచి ట్వెల్వ్ పర్సెంట్ అనేది మనం దిగుమతి చేసుకుంటా ఉన్నామండి according to the SIPRI report. So ఈ రెండు కూడా మనం కంపేర్ చేసి చదువుకోవాలండి. సో అదేవిధంగా ఇది ఎక్స్పెండిచర్కి సంబంధించింది డిఫెన్స్ మీద, అంటే ఏదైతే మిలిటరీ మీద అంత ఖర్చు చేస్తున్న రా దేశాలలో టాప్ ఫోర్ దేశాలలో ఇండియా నాలుగో ర్యాంక్గా ఉంది. అదేవిధంగా ఆయుధాలను దిగుమతి చేసుకున్నటువంటి విభాగంలో ఇండియా అనేది మొదటి ప్లేస్లో ఉంది అకార్డింగ్ టు the SIPRI అని చెప్పేసి మనం గుర్తుంచుకోవాలి. సో సిప్రి సంబంధించి దీన్ని ఎప్పుడు ఎస్టాబ్లిష్ చేశారంటే పంతొమ్మిది వందల అరవై ఆరులో దీన్ని ఎస్టాబ్లిష్ చేశారు. హెడ్ క్వార్టర్ వచ్చేసరికి స్వీడన్ స్టాక్ హోమ్లో ఉంటుంది. సో ఇదే విధంగా ఈ సిప్రికి సంబంధించి ఓవరాల్గా ఏ దేశం ఎక్కువగా ఆయుధాలను ఎగుమతి చేస్తుంది అంటే ఓవరాల్గా మన ఇండియా కాదండి, ఓవరాల్గా అయితే మాత్రము ఫస్ట్ అనేది అమెరికా ఉందండి. ఎక్కువగా ఎగుమతిదారు ఎవరు అంటే అమెరికా అని చెప్పేసి మనం గుర్తుంచుకోవాలి. తర్వాత రష్యా అండి, తర్వాత మనకి రష్యా, తర్వాత అనేది ఫ్రాన్స్. ఈ టాప్ త్రీ అనేది ఓవరాల్గా ఏ దేశం ఎక్కువగా ఎగుమతి చేసి వివిధ దేశాలకు ఎక్కువగా ఎగుమతి చేస్తున్నటువంటి దేశాలు ఏంటి అంటే ఫస్ట్ అమెరికా, తర్వాత రష్యా, తర్వాత ఫ్రాన్స్. టాప్ త్రీలో ఈ మూడు కంట్రీస్ ఉన్నాయనే పాయింట్ కూడా మనం కాంపిటేటివ్ ఎగ్జామ్ దృష్ట్యా మనం చదువుకోవాల్సిన అంశము. సో అందువల్ల సిప్రి వార్తల్లోకి వచ్చింది, దీని మీద ఎక్కువ ఫోకస్ చేయండి. సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే బాదల్ కన్ను మూత మీ అందరికీ తెలిసిందేనండి. సో ఏదైతే మనకి పంజాబ్ ముఖ్యమంత్రిగా చేసిన వ్యక్తి ఐదు సార్లు ఎమ్మెల్యేగా అయ్యాడండి. సో ఓవరాల్గా కొన్ని కొన్ని సందర్భాల్లో చూసుకుంటే పది సార్లు కూడా అని చెప్పేసి మనం చెప్పుకోవచ్చు. బట్ ఐదు సార్లు ఎమ్మెల్యే ఎమ్మెల్యేగా చేయడం జరిగింది. అదేవిధంగా కేంద్ర మంత్రిగా కూడా పనిచేయడం జరిగిందండి. సో అదేవిధంగా పద్మ విభూషణ్ అవార్డు భారతదేశంలోనే రెండవ అతిపెద్ద పౌర పురస్కారము భారతరత్న తర్వాత భా అయితే మనకి పద్మ విభూషణ్ అవార్డు ఉంటుందో ఈ యొక్క పద్మ విభూషణ్ అవార్డును కూడా అందుకున్న వ్యక్తి చనిపోవడం జరిగింది. సో రానున్న పోటీ పరీక్షలు ఇతని గురించి మనం బిట్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు. సో అది చూసినట్లయితే మనము ఏదైతే మనకి పంతొమ్మిది వందల ఇరవై ఏడు డిసెంబర్లో పంజాబ్లోని సో మనకి అబుల్ ఖురానా అనే గ్రామంలో అండి, అబుల్ ఖురానా అనే గ్రామంలో జాట్ సిక్కు కుటుంబంలో ఇతను జన్మించడం జరిగింది. పంతొమ్మిది వందల యాభై ఏడులో కాంగ్రెస్ సో వాళ్ళకి అతను టికెట్ ఇవ్వడం జరిగింది. సో ఫస్ట్ టైం అతను ఎమ్మెల్యే అయ్యారు. ఆ తర్వాత పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో శిరోమణి అకాలీదళ్ దాని మీద మళ్ళీ గెలిచారండి. సో పంతొమ్మిది వందల ఎనభై ఆరులో మళ్ళీ సో మనకు శిరోమణి శిరోమణి అకాలీదళ్ బాదల్ పార్టీని స్థాపించాడండి. సో ఈ పార్టీని బాగా గుర్తుంచుకోండి. ఏ పార్టీని స్థాపించాడు అంటే మనకి పంతొమ్మిది వందల ఎనభై ఆరులో శిరోమణి అకాలీదళ్ బాదల్ పార్టీని స్థాపించడం జరిగింది. సో ఆ తర్వాత పంతొమ్మిది వందల డెబ్బై డెబ్బై ఒకటిలో సో వన్ ఇయర్లో సీఎం చేశాడండి. కొన్ని రాజకీయ కారణాల వల్ల తర్వాత సీఎం పదవి రాజీనామా చేయాల్సి వచ్చింది ఈ టర్మ్లో. తర్వాత డెబ్బై ఏడు ఎనభైలో, తొంభై ఏడు రెండు వేల రెండులో, రెండు వేల ఏడు పన్నెండు నుంచి రెండు వేల పన్నెండు పదిహేడు ఈ టర్మ్లో ఐదు సార్లు పంజాబ్ సీఎంగా చేస్తున్నారండి ఇతను. అదేవిధంగా గతేడాది పంజాబ్ అసెంబ్లీ ఎన్నికల బరిలో పదమూడవసారి పోటీ చేసి ఓడిపోవడం జరిగిందండి. అప్పుడున్నటువంటి ఆప్ ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నారో సో మనకి ఆప్కు సంబంధించి ఆమ్ ఆద్మీ పార్టీకి సంబంధించి గుర్మీత్ సింగ్ అండి. సో మనకి గుర్మీత్ సింగ్ చేతిలో ఇతను ఓడిపోవడం జరిగిందండి. మీ అందరికీ తెలిసిందే ప్రజెంట్ పంజాబ్లో ఆమ్ ఆద్మీ పార్టీ అని చెప్పేసి సో రూలింగ్లో ఉందండి. మీ అందరికీ తెలిసిందే భగవత్ మాన్ అని చెప్పేసి సీఎంగా ఉన్నారు సో పంజాబ్కి సంబంధించి. సో అప్పుడు ఓడిపోవడం జరిగిందండి. అదేవిధంగా ఇతను వ్యవసాయ శాఖ సాగునీటి పారుదల మంత్రిగా కూడా పనిచేశాడు. అప్పుడు మొరార్జీ దేశాయ్ ఏదైతే మనకి పీఎంగా ఉన్నారో ఆ టైంలో ఇతను పనిచేయడం జరిగిందండి. సో అదేవిధంగా ఇతను చూసినట్లయితే మనకి రెండు వేల పదిహేనులో అండి, సో మనకి రెండు వేల పదిహేనులో పద్మ విభూషణ్ అవార్డు కూడా ఇతను తీసుకోవడం జరిగింది. సో ఈ డేట్ బాగా గుర్తుంచుకోండి. సో మనకి మీ అందరికీ తెలిసిందే ట్వంటీ ట్వంటీ టూ రెండు వేల ఇరవై రెండులో ఢిల్లీ శివారులో ఏదైతే రైతులు ఆందోళన చేశారో రైతుకు సంబంధించి సాగు చట్టాలు ఏవైతే ఉన్నాయో ఇవి విరుద్ధంగా ఉన్నాయని చెప్పేసి ఆ టైంలో సో ఏదైతే అల్లర్లు చేశారో ఆ టైంలో ఇతను నాకు ఈ పద్మ విభూషణ్ అవార్డు వద్దు, నేను తిరిగి ఇచ్చేస్తాను అని చెప్పేసి కూడా ఒక స్టేట్మెంట్ ఇవ్వడం జరిగిందండి. సో ఇవన్నీ ఉన్నాయి. సో బాగా గుర్తుంచుకోవాల్సింది పద్మ విభూషణ్ అవార్డు ఎప్పుడు వచ్చింది? రెండు వేల పదిహేనులో వచ్చింది. ఈయన సంబంధించి శిరోమణి అకాలీదళ్ బాదల్ పార్టీని ఎప్పుడు స్థాపించారు అంటే నైన్టీన్ ఎయిటీ సిక్స్లో. లాస్ట్ టైంగా పదమూడవసారి పోటీ చేసినటువంటి అతి పెద్ద వయస్కుడు ఇతనే అండి. ఎవరిమైనా ఓడిపోయారు అంటే గుర్మిత్ సింగ్ బా ఏదైతే మన గుర్మిత్ సింగ్ చేతిలో ఓడిపోవడం జరిగింది. సో ఇవన్నీ మనం కాంపిటేటివ్ ఎగ్జామ్ దృష్ట్యా మనం గుర్తుంచుకోవాల్సిన అంశాలు. అదేవిధంగా పంజాబ్ అనగానే ఏదే పంజాబ్ లోక్దళ్ పార్టీ అని చెప్పేసి ఏదైతే ఒక పార్టీ ఉంటుందండి, ఏదైతే మనము కెప్టెన్ అమరేంద్ర సింగ్ అని చెప్పేసి అంటామో ఆ పార్టీని రీసెంట్గా బీజేపీలోకి విలీనం చేయడం జరిగింది. సో మీరు కరెంట్ అఫైర్స్లో కూడా చదువుకునే ఉంటారు. సో ఆ పాయింట్ ఇక్కడ లింక్ చేసుకొని చదువుకోండి. రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో మనకి నాస్కామ్ చైర్పర్సన్గా అనంత్ మహేశ్వరి అని చెప్పేసి వార్తల్లోకి వచ్చారండి. సో మనకి నాస్కామ్ మీరు పేరు వినే ఉంటారు. ఈ నాస్కామ్కు సంబంధించి చైర్మన్గా అనంత మహేశ్వరి అనే వ్యక్తి రావడం జరిగిందండి. ఇతనే అనంత మహేశ్వరి. సో ప్రజెంట్ ఇతను మైక్రోసాఫ్ట్ ఇండియా ప్రెసిడెంట్గా ఉన్నారు. సో ఇప్పుడు నాస్కామ్కి రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరానికి గాను ఇతను ప్రాతినిధ్యం వహించబోతున్నారండి. సో అదేవిధంగా మనకి వైస్ చైర్మన్గా ఏదైతే మనకి రాజేష్ నంబియార్ అని చెప్పేసి ఇతను కాగ్నిజెంట్ ఇండియా చైర్మన్గా ఉన్నారు. ఇతను వైస్ చైర్మన్గా రావడం జరిగింది. సో బాగా గుర్తుంచుకోండి, చైర్మన్ వైస్ చైర్మన్ అడుగుతారు, అనంత మహేశ్వరి చైర్మన్. సో మనకి వైస్ చైర్మన్గా రాజేష్ నంబియార్ అని చెప్పేసి గుర్తుంచుకోండి. అదేవిధంగా నాస్కామ్ అంటే చాలా ఎగ్జామ్లో దాని యొక్క అబ్రివేషన్ అడుగున్నారు. సో మనకి నాస్కామ్ అంటే National Association of Software and Services Company అని చెప్పేసి అంటామండి. National Association for Software and Services Company అని చెప్పేసి అంటాము. సో దీనికి సంబంధించి ఏంటి సార్ ఈ యొక్క నాస్కామ్ అంటే it is a non governmental profitable unprofitable organization అండి. ఎటువంటి ఏదైతే మనకి ప్రాఫిట్ ఆశించకుండా సో ఏదైతే మనకి బిజినెస్ను సులభంగా స్మూత్గా ఫంక్షనింగ్ చేయడానికి ఇది ఒక నాన్ గవర్నమెంటల్ ఆర్గనైజేషన్ అనమాట. అదేవిధంగా ఏదైతే బిజినెస్కి సంబంధించినటువంటివి టెక్నాలజీ ప్రొవైడింగ్, సో ఎటువంటి టెక్నాలజీ ఉండాలి, ఫ్యూచర్లో ఎటువంటి టెక్నాలజీ ద్వారా మనం బిజినెస్ చేయాలని చెప్పేసి కొత్త కొత్తగా ఇనిషియేటివ్స్ అంటే ఆలోచనలు మొత్తాన్ని గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకి చెప్తా ఉంటుంది. It is a non governmental trade association అని చెప్పేసి గుర్తుంచుకోండి. సో దీంట్లో పెద్ద పెద్ద కంపెనీస్ అన్నీ మెంబర్షిప్గా ఉండడం జరుగుతుంది. సో దీనికి సంబంధించిన అబ్రివేషన్ గుర్తుంచుకోవాలి నాస్కామ్కు సంబంధించి. సో అదేవిధంగా ఈ యొక్క నాస్కామ్ హెడ్ క్వార్టర్ ఎక్కడా అనగానే మీరు సో మనకి ఉత్తరప్రదేశ్ నోయిడాలో ఒక చోట ఉంటుందండి. ఎట్ the same time మనకి ఢిల్లీలో కూడా ఉంటుందండి. సో దీని యొక్క హెడ్ క్వార్టర్ అనేది ఢిల్లీలో కూడా ఉండడం జరుగుతుంది. సో దీనికి రీసెంట్గా చైర్మన్ మారారు అనంత మహేశ్వరి, గుర్తుంచుకోండి సరిపోతుంది. సో నెక్స్ట్ కరెంట్ అఫైర్ చూద్దాము.
సో నెక్స్ట్ current affairs చూసినట్లయితే S B I opens exclusive branches for the startups. So State Bank of India అనేది ఎక్స్క్లూజివ్గా స్టార్టప్స్ అండి, అంకుర సంస్థలు అని చెప్పేసి అంటాము. ఇలాంటి స్టార్టప్స్ కోసం ఏవైనా లోన్స్ కావాలి అంటే స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా పర్టికులర్గా కొన్ని బ్రాంచెస్ని ఎస్టాబ్లిష్ చేసిందండి. ఆ బ్రాంచెస్లోనే స్టార్టప్కి సంబంధించిన అన్ని విషయాలు అక్కడ లోన్స్ ప్రాసెస్ కానించి మొత్తం ఏ టు జెడ్ చూసుకుంటూ ఉంటారు. సో రీసెంట్గా ఒక చోట ముంబైలో ప్రారంభించారు, అందువల్ల వార్తల్లో రావడం జరిగిందండి. S B I has opened a specialized branch for the startups at Bandra Kurla complex in Mumbai. So మనకి బాంద్రా కుర్లా కాంప్లెక్స్ అని కానీ మీకు ఒక పాయింట్ గుర్తు రావాలండి. ఈ బాంద్రా కుర్లాలోనే ఏదైతే యాపిల్ కంపెనీ ఉంటుందో ఆ యాపిల్ కంపెనీకి సంబంధించి ఒక రిటైల్ స్టోర్ని రీసెంట్గా ఏప్రిల్ పద్దెనిమిదో తారీఖున టిమ్ కుక్ గారు ప్రారంభించడం జరిగింది ముంబైలో. ఆ తర్వాత ఏప్రిల్ ఇరవయో తారీఖున ఢిల్లీలో ప్రారంభించడం జరిగిందండి. సో అది కూడా మీరు కరెంట్ అఫైర్స్లో చదువుకునే ఉంటారు. సో ఈ రోజు మనకి ఎస్బీఐ స్టార్టప్ బ్రాంచెస్ సంబంధించి ఒక ఎక్స్క్లూజివ్ బ్రాంచెస్ అనేది ముంబైలో ప్రారంభించడం జరిగింది. So the branch will provide all banking services required by the startups under the one roof. So దీనికి సంబంధించి ఏవైతే స్టార్టప్ కంపెనీస్ ఉంటాయో అంటే అంకుర సంస్థలు ఉంటాయో వీటికి సంబంధించిన లోన్స్ మొత్తం ఈ యొక్క మేము ఓవరాల్గా ఈ యొక్క బ్యాంకింగ్ సర్వీస్ మొత్తాన్ని ఇక్కడ ప్రొవైడ్ చేస్తాము అని చెప్పేసి స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో ఒక స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. S B I now has a four such specialized branches, అలాంటివి నాలుగు ఉన్నాయని చెప్తున్నారు. ఫస్ట్ అయితే మనకి బెంగళూరు అండి, first first startup dedicated branch అని చెప్పేసి అంటారండి. ఫస్ట్ ఫస్ట్ బెంగళూరు కర్ణాటకలో వీళ్ళు లాంచ్ చేయడం జరిగింది. సో బెంగళూరు తర్వాత చెన్నైలో లాంచ్ చేశారు సెకండ్. సో చెన్నై తర్వాత మనకి గురుగ్రామ్ హర్యానా లాంచ్ చేశాడు. ఫోర్త్ ఇప్పుడు ముంబై మహారాష్ట్రలో అండి. ఈ రెండు ఈ నాలుగు కూడా మనం ఖచ్చితంగా గుర్తుంచుకోవాల్సిన అంశాలు స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాకి సంబంధించి. వాటి యొక్క డెడికేటెడ్ స్టార్టప్ బ్రాంచెస్ ఎక్కడ ప్రారంభించాయంటే first Bengaluru, Chennai, Gurugram and Mumbai Bandra Kurla complex అని చెప్పేసి గుర్తుంచుకోవాలి. అదేవిధంగా స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాకి సంబంధించి కూడా మనం ఖచ్చితంగా రీసెంట్గా మనకి ఉత్కర్ష్ అని చెప్పేసి ఏదైతే ఈ యొక్క ది ఏదైతే మనకి బ్యాంకింగ్ సెక్టార్కి సంబంధించి కొన్ని ఇనిషియేటివ్స్ కూడా ఈ యొక్క స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా తీసుకురావడం జరిగిందండి. So State Bank of India సంబంధించి దీని హెడ్ క్వార్టర్ ముంబైలో ఉంటుంది. ప్రజెంట్ స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాకి దినేష్ కుమార్ ఖారా అనే వ్యక్తి ఎండీ అండ్ సీఈఓగా ఉండటం జరిగింది, అంటే చైర్మన్గా ఉండటం జరుగుతుందండి. సో అదేవిధంగా స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా చరిత్రలోనే మొట్టమొదటిసారిగా ఒక ఉమెన్ మహిళ చైర్పర్సన్గా చేస్తున్నారు. ఆమె అరుంధతి భట్టాచార్య, వెస్ట్ బెంగాల్ రాష్ట్రానికి సంబంధించిన ఆమె. సో కోల్కతాకి సంబంధించిన ఆమె అండి. సో మనకి ఏదైతే మనకి ఇంతకు ముందు అండి ప్రీవియస్ మనకి దినేష్ కుమార్ ఖారా గారు ఉన్నారో అంతకుముందు ప్రీవియస్ ఆమె చేసిన ఆమె సో అరుంధతి భట్టాచార్య అని చెప్పేసి గుర్తుంచుకోవాలి. నథింగ్ ఎల్స్ ప్యూర్ బ్యాంకింగ్ అని చెప్పేసి కానివ్వండి, యువర్స్ ఇండియాస్ నేషన్స్ బ్యాంక్ అని చెప్పేసి కానివ్వండి. సో ఇలాంటివన్నీ దీని యొక్క ట్యాగ్ లైన్గా ఉండటం జరిగింది స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాకి సంబంధించి. సో అందువల్ల వార్తల్లోకి వచ్చిందండి స్టార్టప్స్ సంబంధించినటువంటి బ్రాంచెస్. సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో మనకి డీబీటీ, సో మనకి D B T averted the leakage of fifty thousand crore subsidy in financial year twenty two. So మనకి డీబీటీ చాలా ఎగ్జామ్లో కూడా దీని అబ్రివేషన్ అడుగున్నారండి. సో మనకి డీబీటీ అనగానే డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్. సో మనకి డైరెక్ట్ సో మనకి direct direct benefit transfer.
ట్రాన్స్ఫర్ అని చెప్పేసి అంటాము. సో డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ అని చెప్పేసి అంటామండి. అంటే ప్రత్యక్ష నగదు బదిలీ పథకము అని చెప్పేసి తెలుగులో అంటాము. సో ఏదైతే డీబీటీ వచ్చిన తర్వాత యాభై వేల కోట్ల రూపాయల వరకు గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకి సేవ్ అయినాయని చెప్పేసి వీళ్ళు చెప్పడం జరుగుతుందండి. సో మనకి రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు ఫినాన్షియల్ ఇయర్ కాను అంటే ఏవైతే గవర్నమెంట్ ప్రొవైడ్ చేయాలనుకుంటున్నటువంటి స్కీమ్స్ ఏవైతే ఉన్నాయో డైరెక్ట్గా బెనిఫిషరీ అకౌంట్లోకి డబ్బులు వేయటం అండి. ఫర్ ఎగ్జాంపుల్ పిఎం కిసాన్ అండి. సో డైరెక్ట్గా ఏదైతే రైతులు ఉంటారో వాళ్ళ అకౌంట్లో పడిపోతూ ఉన్నాయి. సో అదేవిధంగా మనం చూసినట్లయితే ఇక రేషన్కి సంబంధించి కూడా అండి. సో మనకి రేషన్కి సంబంధించి అంతకుముందు మాన్యువల్గా ఉండేదండి. సో ఏదైతే మనకి చీటీలు ఇచ్చి అలా ఉండేది, బట్ ఇప్పుడు కాదండి, మన ఆధార్ కార్డు కొట్టగానే ఫింగర్ పెట్టగానే రేషన్ ఇచ్చేస్తున్నారు. అలా ఫేక్ రేషన్ ఐడి కార్డులు కూడా చాలా వాటికి తొలగించాము అని చెప్పేసి, అందువల్లే అంత అమౌంట్ మిగిలిందని చెప్పేసి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా చెప్తా ఉంది. సో ఇందువల్ల వార్తల్లోకి వచ్చింది. So government have saved thirty thirty three thousand six hundred crores in P D S alone by the fake ration cards, culling the fake ration cards. P D S public distribution system అండి. అదే చెప్పామండి, ఏదైతే మనకి ఫేక్ రేషన్ కార్డ్స్ ఉంటాయో అలాంటివి తీ తీసేయటం వల్ల ముప్పై మూడు వేల ఆరు వందల కోట్లు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా మిగిలినాయండి. అంటే మొత్తం యాభై వేల కోట్లలో ముప్పై మూడు వేల ఆరు వందల కోట్లు ఈ యొక్క ఫేక్ రేషన్ కార్డ్స్ ఏ ఉన్నాయని చెప్పేసి వీళ్ళు చెప్తా ఉన్నారు. ఈ డేటా అంతా బాగా గుర్తుంచుకోవాలండి మన competitive exams దృష్ట్యా. Direct benefit transfer under the various central welfare schemes has led to the savings of more than fifty thousand crores in financial year twenty-one twenty-two according to the latest update on the government portal. D B T is used in the three one two, three hundred twelve schemes are being the implemented by fifty-three central ministries and departments. So ఏవైతే ఉంటాయో మొత్తము సెంట్రల్ గవర్నమెంట్ మూడు వందల పన్నెండు స్కీమ్స్ను ప్రొవైడ్ చేస్తుందండి డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ కింద. For example Ujjwal scheme, so మనకి టూ హండ్రెడ్ రూపీస్ అనేవి వాళ్ళ అకౌంట్లోకి మళ్ళీ రీఫండ్ అవుతాయండి సబ్సిడీ రూపంలో. ఇలాంటివన్నీ కలుపుకుంటే మనకి మూడు వందల పన్నెండు స్కీమ్స్ అనేవి ఇంప్లిమెంట్ చేస్తుంది సెంట్రల్ గవర్నమెంట్. సో ఎన్ని డిపార్ట్మెంట్ అంటే యాభై మూడు సెంట్రల్ మినిస్ట్రీస్ అండ్ డిపార్ట్మెంట్స్ కలిపి ఇన్ని స్కీమ్స్ని డీబీటీని లాంచ్ చేస్తున్నాయి. సో ఇలాంటివి ఫ్యాక్ట్ ఓరియంటెడ్గా మనం బాగా గుర్తుంచుకోవాల్సిన అంశాలు. So although subsidiary for the fertilizer is not given the directly to the farmers but to the manufacturers, and the estimated savings in this segment was around eight thousand seven eight thousand seven hundred crores in financial year. So జనరల్గా ఫర్టిలైజర్కి సంబంధించి సబ్సిడీ కూడా ఉంటుందండి. జనరల్గా యూరియా బస్తా అనేది థౌజండ్ రూపీస్ దాకా అవుతుందండి, థౌజండ్ నుంచి ట్వెల్వ్ హండ్రెడ్ దాకా అవుతుందన్నమాట. సో దానికి సంబంధించి రైతులకి బెనిఫిట్గా వాళ్ళ అకౌంట్లో వేయకపోయినా వాళ్ళు ఎక్కడైతే ఎరువులు కొంటారో ఆ షాపులకు సంబంధించి వాళ్ళు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా వాళ్ళకేస్తారండి. అలా కన్సిడర్ చేసినా కానీ ఎనిమిది వేల ఏడు వందల కోట్లు సో మేము ఈ యొక్క డీబీటీ ద్వారా చేశాము అని చెప్పేసి సేవ్ చేశాము అని చెప్పేసి, అంటే దీనికి సంబంధించి ఏవైతే ఫేక్ అకౌంట్స్ ఉంటాయో, ఫేక్ ఫర్టిలైజేషన్ షాపులు ఉంటాయో వీటన్నిటి మేము తగ్గించాము, లైసెన్సులు కూడా తీసేసాము అని చెప్పేసి చెప్తా ఉన్నారు. సో అదేవిధంగా Mahatma Gandhi national rural employment guarantee స్కీమ్కి సంబంధించి కూడా సేవ్ చేశాము, దగ్గర దగ్గరగా seven thousand five hundred crores save చేశాము అని చెప్పేసి వీళ్ళు స్టేట్మెంట్ ఇవ్వడం జరిగిందని. సో మీ అందరికీ తెలిసిందే ఎన్ఎంఎం స్కీమ్ అని చెప్పేసి ఇది ఒక మొబైల్ పోర్టల్ అండి. సో మనకి ఎన్ఎంఎంఎస్ మనకి నేషనల్ మొబైల్ మానిటరింగ్ సిస్టమ్ అని చెప్పేసి ఒక యాప్ తీసుకొచ్చారండి. సో ఆ యాప్ ద్వారానే ఇప్పుడు ఫింగర్ కానివ్వండి, ఐరిష్ కానివ్వండి, సో వర్క్ స్టార్ట్ చేయాలంటే ఫస్ట్ ఫింగర్ ఐరిష్ తీసుకుని వర్క్ స్టార్ట్ చేస్తారు. After completion of the work మళ్ళీ ఫింగర్ ఐరిష్ వేయాలండి. అట్లా బయోమెట్రిక్ విధానాన్ని కూడా Mahatma Gandhi national rural employment guarantee స్కీమ్లో తీసుకొచ్చారు. ఇలా తీసుకురావటం వల్ల సో మనకి ఏడు వేల ఐదు వందల కోట్లు మిగిలినాయని చెప్పేసి అంటున్నారు. అదేవిధంగా ఫర్టిలైజర్ సంబంధించి ఎనిమిది వేల ఏడు వందల కోట్లు సేవ్ అయ్యని చెప్పేసి అంటున్నారు. మొత్తం మూడు వందల పన్నెండు స్కీమ్స్ని ఇంప్లిమెంట్ చేస్తున్నారు సెంట్రల్ మినిస్ట్రీ వాళ్ళు, fifty three ministries and central ministries and departments కలిపి కూడాను. సో మొత్తం ఓవరాల్గా ఎక్కువగా మనకి పీడిఎస్ పబ్లిక్ డిస్ట్రిబ్యూషన్ సిస్టంలో ముప్పై మూడు వేల ఆరు వందల కోట్లు సేవ్ అయినాయి. ఓవరాల్గా యాభై వేల కోట్లు సేవ్ అయినాయని చెప్పేసి మనకి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా పోర్టల్స్లో మన గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఒక స్టేట్మెంట్ ఇవ్వడం జరిగిందండి. సో ఇవన్నీ రానున్న పోటీ పరీక్షల్లో మనం ఎక్స్పెక్ట్ చేయాల్సిన బిట్స్ అండి. సో ఇలాంటివి మన మెయిన్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఎగ్జామ్లో ఎక్కువగా ఫోకస్ చేస్తున్నా ఉన్నాడు. సో ఇలాంటి ఇలాంటివి ఎక్కువగా ఉపయోగించుకోండి. సో ఇవ్వండి ఈరోజు ఇంపార్టెంట్ current affairs. ఈ వీడియోతో పాటుగా మీకు పీడిఎఫ్ అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతుందండి. ఆ పీడిఎఫ్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ కూడా, కంటెంట్ కూడా ఉపయోగించుకోండి అండి. సో మనకి ఏదైతే రానున్న పోటీ పరీక్షల్లో మీకు ఎక్కువ మార్కులు రావడానికి ఆస్కారం ఉంటుంది. So thank you, all the best.